ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యారెట్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చూపిస్తాను. నేను ముందుగా 4 క్యారెట్లు తీసుకొని తోలు తీసుకొని పెట్టుకున్నాను చూడండి. బాగా వాష్ చేసుకోండి ముందుగానే. ఇంకా మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి, జ్యూస్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో కట్ చేసుకుంటే సన్నగా. ఇంకా నేను ఒక 1 గ్లాస్ పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు. ఇంకా మనం మిక్సీ బౌల్ తీసుకొని చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటారండి మిక్సీ బౌల్లోకి. మీరు ఒకేసారి అయినా వేయచ్చు, లేదంటే కొన్ని కొన్ని అన్నా వేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి వేస్తున్నాను చూడండి. ఇంకా మనము దీంట్లోకి షుగర్ వేసుకుందాము. ఒక 3 to 4 table spoon sugar వేస్తున్నాను. దీంట్లో జ్యూస్ అంటే వాటర్ అనేది అవసరం ఉండదు, చిక్కటి పాలతోనే జ్యూస్ చేసుకొని చాలా బాగుంటుంది, హెల్తీగా, కండ్లకు కూడా చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తాగండి. చూడండి, నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అసలు క్యారెట్ ముక్కలు అనేది ఏర్పడవు. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోండి. ఇంకా మనం ఏదైతే గ్లాస్ పాలు తీసుకున్నామో ఆ గ్లాస్ పాలు వేసుకోండి. చూడండి, ఇవి ఆవు పాలండి. దీంట్లో వాటర్ కొందరు చాలామంది వాటర్ కూడా వేసుకొని క్యారెట్ జ్యూస్ చేసుకుంటారు. అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు మటుకు చాలా ఇష్టంగా తాగుతారు. చూడండి, నేను గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి క్యారెట్ జ్యూసు. ఇది కొంచెం చిక్కగా ఉంది, పల్స కావాలంటే ఇంకా కొన్ని పాలు వేసుకోండి, వాటర్ మటుకు వేయకండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇంకా నేను గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను చూడండి, ఎంత బాగుందో. పల్సగా కాకుండా అంత చిక్కగా కాకుండా బాగుంది కదా. ఈ క్యారెట్ జ్యూస్ ఎర్లీ మార్నింగ్ తాగండి బ్రష్ చేసుకొని, చాలా హెల్తీ, కండ్లకు కూడా చాలా మంచిది. కీరా కూడా తినండి దాంట్లో. Thank you.